తనకు తన కుటుంబ సభ్యులకు ప్రాణరక్షణ కల్పించాలని రామశర్మ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో రామశర్మ మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. బకాయి పడిన వారందరికీ త్వరలో బకాయిలు చెల్లిస్తానని అన్నారు. అప్పటి వరకు ఎలాంటి వేధింపులకు గురి చేయవద్దని అన్నారు. కొందరు అనుచితంగా వ్యవహరిస్తున్నారని కన్నీళ్ల పర్యంతమయ్యారు. తనకు తన కుటుంబ సభ్యులకు ప్రాణరక్షణ కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది. దీనికి కారకులు ఎవరు అంటే ఈ మార్గాని భరత్ గారు వాళ్ళ అనుచరులు పీతారామకృష్ణ వాళ్ళ పీతారామకృష్ణ వాళ్ళ కుర్రోళ్ళు, వాళ్ళ ద్వారా నాకు థ్రెట్స్ వస్తున్నాయి. నాకు నా కుటుంబానికి. నేను లేని సమయంలో నా ఫ్యామిలీ మా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించి అక్కడికి వెళ్ళి మందు తాగి వాళ్ళ ఇంట్లో కూర్చుని వ్యభిచారం చేయండి, ఇవి చేయండి అని చెప్పని నానా రకాలుగా ఒక బ్రాహ్మలు వాళ్ళు వాళ్ళకి ఏ పాపం తెలియదు, వాళ్ళని ఇబ్బంది పెట్టి బాధ పెట్టారు. దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ పీతారామకృష్ణ అనే వ్యక్తి దగ్గర నేను డబ్బులు తీసుకున్నా. ఆ డబ్బులు తీసుకున్న దానికి నేను ఇవ్వలేని ఇవ్వలేకపోవడం వల్ల అతను ఇంటికి వెళ్ళడం, ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ప్రవర్తించే తీరు ఇలాగా అమ్మాయిలని ఇంటికి పంపించి లేడీస్ని వాళ్ళని పంపించి నా అక్రమ అక్రమం అంటగట్టి ఈ రకంగా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి పొద్దునుంచి సాయంత్రం వరకు అక్కడే మందు తాగి అమ్మాయితోటి బిర్యానీ గిర్యానీలు అన్నీ పెట్టి అక్కడే పెట్టి సిగరెట్లు కాల్చి ఇంట్లో నానా బీభత్సం సృష్టించారు, వాళ్ళని ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ ఇలా వెళ్ళి వీళ్ళు వీళ్ళ స్నే పీతారామకృష్ణ వాళ్ళ స్నేహితులు వాళ్ళందరూ కలిసి ఇంట్లో కూర్చొని మందు తాగి మా నాన్నగారు వాళ్ళతో వెటకారంగా మాట్లాడుతూ, ఎరా ముసలోడా, ఇది మీ అబ్బాయి ఏట్రా, ఎక్కడున్నాడురా, ఇదిరా అదిరా అని చెప్పి మాట్లాడి నానా రకాలుగా మాట్లాడారు. దీనికి మన last six months back complaint Prakash Nagar police స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చాము. అయినా కూడా నాకు ఫోన్ కాల్స్లో చేసి నేను చంపేస్తాను, నువ్వు ఎక్కడున్నా నేను నువ్వు వదలను నేను అని చెప్పి నాకు థ్రెట్ చేస్తూ మా ఫాదర్ని థ్రెట్ చేస్తూ ఉన్నారు. కానీ నేను ఏంటంటే ఈ విషయానికి దీనికి ఇతనికి ఈ అండ ఇతనంతా భరతే చూసుకుంటున్నాడు వెనకాలంతా. దీన్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ వ్యవహారంలో ఏ రోజు కూడా అతను ఖండించింది లేదు. ఇంకోటి ఎందుకంటే నేను చేసిన అతను చేసిన చీకటి వ్యాపారాలన్నింటిలో నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను. మార్గాని భరత్ మార్గాని భరత్ చేసిన చీకటి రాజకీయ వ్యాపారాలన్నింటిలో నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను. ముఖ్యంగా నేను అందులో కొన్ని విషయాలు చెప్తాను మీకు. నేను ప్రధానంగా ఏంటంటే నేను ముందు నేను పార్టీకి కానీ ఒక నాకు వచ్చే సందేహం ఏంటంటే, బాధ ఏంటంటే పార్టీకి కానీ వ్యక్తిగతంగా మార్గాని భరత్కి కానీ నేను చేసిన అన్యాయం ఏంటో నాకు అర్థం కావట్లేదు. నేను అంతా ఒంటి చేత్తో నా వంతు నేను కృషి చేసి మోసాను, అన్నీ చేశాను. కానీ ఏంటంటే అతని వైపు నుంచి నాకు ఎటువంటి ప్రోత్సాహం సహకారం లేదు, కనీసం మాట సాయం కూడా లేదు. ఆఖరికి నా తల్లిదండ్రులు అంత ఇబ్బంది పెట్టినా కూడా అతను ఖండించిన పాపం లేదు ఎక్కడ కూడా. ఏంటంటే నేను బాధపడేది, పార్టీలో నేను ప్రముఖులందరినీ జాయిన్ చేశాను పార్టీలో. అయ్యో ప్రవీణ్ చౌదరి అనుకోండి, రామ్ సైఫ్ అయిన దీపు యనమూరి ప్రదీప్ అనుకోండి, అబ్దుల్లా మైనారిటీ లీడర్ అబ్దుల్లా అనుకోండి, అలా చాలామంది నేను జాయిన్ చేశాను. మింది నాగేంద్ర, డబ్బింగ్ రమేష్ లాంటి వాళ్ళని అందరినీ జాయిన్ చేసిన పార్టీలో తీసుకొచ్చాను వాళ్ళని. పార్టీలో కొంతమంది ఆల్రెడీ క్యాడర్ లేకపోతే క్యాడర్ నాకు బలోపేతం చేయాలి అంటే అది కూడా చేసి పెట్టాను, అన్నీ చేశాను. చేసిన వాళ్ళని వాళ్ళని చూసుకున్నది లేదు, వాళ్ళకి దారి చూపించింది లేదు. నాకు నాకైతే నన్ను నట్టేట ముంచింది.